హలో హాయ్ నమస్తే మీకు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న భవనం అంగన్వాడీ కేంద్రమో లేక ఒక కుటుంబం నిర్మించుకున్న భవనమో కాదు, అది గ్రామ పంచాయతీ భవనం. తెలంగాణ రాష్ట్రం మిగులు బడ్జెట్తో ఏర్పడ్డ కూడా, తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పన్నెండు సంవత్సరాలు అవుతున్నా కూడా ఇప్పటికీ గ్రామాలలో పల్లెలలో గ్రామ పంచాయతీ భవనాలు లేకపోవడం చాలా బాధాకరం, చాలా దురదృష్టకరం. మరి ఇప్పటికైనా గ్రామ పంచాయతీ భవనాలను మరి నిర్మించే విధంగా అధికారులు అదేవిధంగా ప్రజాప్రతినిధులు ఉండాలని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ లోకల్ బాడీ ఎన్నికల్లో మరి యువకులందరూ ఎన్నికల్లో ముందుకు రావడం జరిగింది. మరి యువకులు కూడా ఒక ఎజెండాకు నాంది పలకాలి. గ్రామ పంచాయతీలలో భవనాలు లేకపోతే నిర్మించే విధంగా అక్కడ ఈ యువ నాయకత్వం ఉండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నా ఛానల్ ప్రతి ఒక్కరు చూస్తున్నారు కానీ లైక్ షేర్ చేయడం లేదు. ఒక విధంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టే విధంగా ఉండాలని తెలియజేసుకుంటూ మేము ఇంక thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి. Thank you.